మంటలు వస్తున్నాయని. ఆ మంటలు వస్తున్నాయంటే ఏంటో అనేసి మేము చూడడానికి వచ్చాం. అయితే ఇక్కడ ఉన్న ఒకటి పాత కారు ఒకటి ఉంది, అది పూర్తిగా తగలడిపోయిందండి. తర్వాత బయట ఇంకో కారు ఉందండి, రెడ్ కలరు, అది కొంతవరకు డ్యామేజ్ అయిందండి. అయితే ఇది ఏంటో అనేది మేము దర్యాప్తు చేస్తే ఒక కుర్రోడు, విద్యపు లక్ష్మణ్ అన్న కుర్రోడు గేట్ దూపి లోపలికి వచ్చాడు. ఆ ఫుటేజ్ మా దగ్గర ఉందండి. తను లోపల కార్ దగ్గరికి రావడం అది అంతా ఫుటేజ్ అది రికార్డ్ అయిందండి. అయితే జనాలు చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా కార్లో అయినా పార్ట్స్ అయినా తీసేస్తాడేమో అని అది రికార్డ్ చేశారు. అయితే ఆ ఫుటేజ్ ప్రకారంగా మాకు తెలిసిందండి అతనే చేశాడేమో అని.
దే దేనికోసం చేశాడని ఏమన్నా?
ఏమో అతను ఎవరో కూడా మాకు పరిచయం లేదు సార్.
ఆ.
అయితే ఒక కారు యజమాని ఇతనండి, ఇంకో కారు యజమాని ఈయనండి. ఈయన తరుణ్ కుమార్ జైన్ అండి, మిఠాలాల్ గారు అబ్బాయి. ఈయన కూడా రజనీకాంత్ గారు, ఈయన మిఠాలాల్ గారు అబ్బాయి అండి.
రజనీకాంత్.
వీళ్ళిద్దరే రెండు కార్లు అండి.
ఆ కుర్రోడు వయసు ఎంత ఉంటుందండి?
అవి డ్యామేజ్ అయింది. కుర్రోడు వయసు సుమారు ట్వెల్వ్ పద్నాలుగు సుమారు, మాకు ఎగ్జాక్ట్గా తెలీదు.
అంటే ఇక్కడ ఇక్కడ కుర్రాడనండి, లోకల్ కుర్రాడనా?
ఆ లోక ఈ వీధిలో కుర్రోడే అండి, వీధిలో అద్దెకుండానికి వచ్చారు, విద్యపు లక్ష్మణ్ అండి.
ఇందులో కుర్రోడండి.
అయితే వాళ్ళ అన్నయ్యని పట్టుకుని తీసుకొస్తే ఇతను ఇది మా తమ్ముడండి లోపల దిగింది, తమ్ముడిని అతను కన్ఫర్మ్ చేశాడండి. కన్ఫర్మ్ చేస్తే ఇప్పుడు ఆ కుర్రోని తీసుకోవడానికి వెళ్ళారు.
కార్లు ఎంత కాస్ట్ ఉంటాయండి?
అది
నాదైతే ఐదు లక్షలు అండి. ఇది మారుతి కారు కదండి, మూడు ఎంత?
అది ఐదు లక్షలు కారండి.
మీ ఆ, మీ కారు ఏంటండి ఇది? ఆ కారు ఏంటిది?
మీ కారు ఏంటి సార్?
బీట్ బీట్ అండి, చెరవలెట్ బీట్.
చవర్లెట్ బీట్.
ఈ కార్ రన్నింగ్లో ఉందండి?
రెండు రన్నింగ్లోనే ఉన్నాయండి, రెండు వాడుతున్నారండి ఇప్పుడు
రన్నింగ్లో ఉంటాయి.
కంప్లైంట్ ఏమైనా ఇచ్చారండి?
ఒకరు. కంప్లైంట్ ఇదిగో ఇంకా ఇప్పుడు కదండి అయింది, ఇప్పుడు ఇస్తారండి కంప్లైంట్ కంప్లైంట్ చేస్తాను.
కంప్లీట్.
ఫైర్ వాళ్ళకైనా చెప్తారా మీరు?
ఫైర్ వాళ్ళు వచ్చారు కదండి.
ఈరోజు మార్నింగ్ నియర్లీ టెన్ ఫిఫ్టీన్కి మా స్టేషన్కి ఒక ఫైర్ కాల్ వచ్చింది. ఇక్కడ పిఠాపురం మార్కెట్ ఏరియా హెడ్ మార్కెట్ ఏరియాలో సన్యాసరావు టెంపుల్ దగ్గర ఒక ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని ఇమీడియట్గా మేము మా వెహికల్తో టర్న్అవుట్ అవ్వడము, ఇక్కడ కార్ అనేది ఒకటి ఫైర్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యింది. మేము సకాలంలో స్పందించి ఆ ఫైర్ యాక్సిడెంట్ కంట్రోల్ చేయడం జరిగింది. ఈ ఫైర్లో ఎలాంటి లైవ్ లాస్ కానీ జరగలేదు. అయితే మేము ఏదైతే ఫైనాన్షియల్ లాస్ అనేది ఎస్టిమేట్ చేయాల్సి ఉంటుంది.
సరే, ఇది మీకు ఎవరైనా కం మీకు ఏ విధంగా కంప్లైంట్ వచ్చిందండి? ఎవరైనా కాల్ చేశారు వచ్చిందా? ఏది చెప్పండి సార్.
ఆ, ఆహా, మాకు కాల్ వచ్చింది అంతే, ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని.